హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో మదురై క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. హిందూమత సంప్రదాయములందు శైవ మరియు వైష్ణవ సాంప్రదాయములు ప్రముఖమైనవి. ప్రముఖ శైవ, వైష్ణవ దేవాలయములు భారతదేశమంతటను వ్యాప్తి చెందినవి. శైవ మరియు వైష్ణవ దేవాలయములు వేరువేరుగా ఉన్నను శివకేశవులు ఒక్కరే అనుటకు సాక్షిగా శివకేశవ దేవాలయములు కలిసి ప్రధాన పుణ్యక్షేత్రములలో వెలుగొందుతున్నవి. అట్టి పుణ్యక్షేత్రములందు దక్షిణాదిన మధురైనందు వెలసిన సుందరేశ్వర సహిత మీనాక్షీదేవి మరియు శ్రీమహావిష్ణువు మరోరూపమైన కూడల్ అజ్ఘర్ దేవాలయములు ప్రముఖమైనవి. కాశీనందు విశాలమైన కనులుతో విశాలాక్షిదేవి, కాంచీపురంనందు ప్రేమతోచూచు కామాక్షిదేవి మరియు చేపకనులతో మీనాక్షీదేవి ఆలయములు ప్రసిద్ధి చెందినవి. పార్వతీదేవి ఆలయములు తమిళనాడు రాష్ట్రములో వైగైనది దక్షిణతీరమున మదురై పట్టణము మధ్యలో శ్రీసుందరేశ్వర సహిత మీనాక్షీదేవాలయము ఉన్నది. ఆలయమునందు సుందరేశ్వర స్వామి మరియు మీనాక్షి కొలువై ఉన్నది. తమిళశైవులైన నయనార్లు పవిత్ర స్థలములుగా భావించు పరమశివునికి చెందిన 275 దేవాలయములందు మదురైనందలి సుందరేశ్వర ఆలయమున్నది. ఈ ఆలయములకు ఆళ్వారులు కీర్తించిన వైష్ణవ సాంప్రదాయమునకు సంబంధించిన 108 దివ్యదేశములతో సమాన ప్రతిపత్తి కలిగియున్నవి. మీనాక్షి సుందరేశ్వర ఆలయము సుమారు 900 సంవత్సరములకు పూర్వము పాండ్యరాజుల కాలములో నిర్మించబడినది. సుందరేశ్వర ఆలయము ముందుభాగమున మరియు మీనాక్షిదేవి ఆలయ ప్రాంగణం మధ్యభాగమున 3 అంతస్తులతో గోపురము ప్రధానాలయమునకు చేరువలో నటరాజ మరియు సూర్యుని, తూర్పున అయ్యనార్, దక్షిణమున విఘ్నేశ్వరుడు, పడమర కరియమై పెరుమాళ్ మరియు కాళికాదేవి, ఉత్తరమున ఉపాలయములతోపాటు మహామండపం నిర్మించబడినవి. మహమ్మదీయులచే దక్షిణ భారతదేశములోని ఇతర దేవాలయములతోపాటు విలువైన సంపద లూటీ చేయబడి ఆలయము ధ్వంసము చేయబడినది. ఆలయ సముదాయము పలుమారులు పునర్నిర్మించబడి విస్తరించబడినది. ఆలయ సముదాయం పునర్నిర్మించబడిన పిమ్మట ప్రస్తుతము 150 నుండి 160 అడుగుల ఎత్తైన 14 గోపురములు కలిగియున్నది. దక్షిణ ద్వారము మాత్రము 170 అడుగుల ఎత్తు కలిగియున్నది. అనేక దేవతా విగ్రహములు మరియు శివభక్తుల మూర్తులు చెక్కబడిన ఐరక్కాయనబడు 1000 స్తంభములతో హాలు, కిల్లికుండు, గోలు, పూడుమండపములు గర్భగృహములతో పాటు బంగారు పూతపూసిన మీనాక్షి సుందరేశ్వరుల విగ్రహములు ఆలయమందు ఉన్నవి. వాడుకలో 1000 స్తంభముల మండపముగా తెలుపబడుచున్నను ఈ మండపము 985 స్తంభములు కలిగి మిగిలిన 15 స్తంభములు మీనాక్షి సుందరేశ్వరుల ఆలయములందు నిమిడియున్నవి. ప్రతిస్తంభముపైనను శిల్పములు చెక్కబడినవి. మన్మధుని భార్య రతి, కార్తికేయుడు, గణేశుడు మరియు శివుని విగ్రహములు చెప్పతగినవి. ఆలయ ప్రాంగణమునందలి మ్యూజియంనందు వివిధ చిత్తరువులు, శిల్పములు మరియు ఫోటోలు ప్రదర్శింతురు. ఇచ్చటనే సంగీతధ్వనులు వినిపించు మండపము కలదు. ఇందు ప్రతిస్తంభముపై కొట్టినచో సంగీతమునందలి ఒక్కొక్క ధ్వని వినిపించును. మీనాక్షిదేవి మరియు శివుడు కొలువున్న శైవసాంప్రదాయములోని ఈ ఆలయము యాత్రికులను ఆకర్షించు ముఖ్యమైన యాత్రా స్థలము. మీనాక్షీదేవి సోదరుడైన శ్రీమహావిష్ణువుకు సంబంధించి అనేక కథనములు కలిగి దక్షిణ మధురగా భావించబడుచున్నది.
ఈ ఆలయమునందు లక్ష్మీదేవి, పిల్లన గ్రోవి వ్రాయించడి శ్రీకృష్ణుడు, రుక్మిణి, బ్రహ్మ, సరస్వతితో పాటుగా పురాణములందు పేర్కొనబడిన దేవతల కథనములతో చిత్రములున్నవి. మధురైనందలీయాలయము ప్రతిరోజూ సుమారు 10,000 మంది మరియు తమిళ చిత్తరిమాసమునందు అనగా ఏప్రిల్ మరియు మే నెలలో చైత్రశుద్ధ పౌర్ణమినాడు మీనాక్షీదేవి సుందరేశ్వరుల కళ్యాణము మరియు ఆ సమయమునందు రథోత్సవములో లక్షల కొద్దీ యాత్రికులు మరియు సందర్శకులు దర్శించెదరు. ప్రతి సంవత్సరము జరుగు కళ్యాణమునకు దేవేంద్రుడు స్వయముగా హాజరై మీనాక్షీదేవి సుందరేశ్వరులను అర్చించునని స్థానిక కథనము. ఆలయ సముదాయము సుమారు 14 ఎకరముల విస్తీర్ణములో వ్యాపించి అనేకాలయములు, మండపములు కలిగి సమాంతరముగా మీనాక్షి మరియు సుందరేశ్వర ఆలయములతో పాటు బంగారు కమలము కల పవిత్రమైన కోనేరు కలిగి ఉంటుంది. కోనేరునందు స్నానము చేసి భక్తులు మీనాక్షి సుందరేశులను దర్శించుకుంటారు. ఆలయములోపల దుకాణ సముదాయము ఉన్నది. ఇతర శివాలయముల వలేనే మీనాక్షీదేవి ఆలయమునందు మీనాక్షీదేవికి సుందరేశునికి ఆలయములు ఉన్నవి. సుందరేశ్వరుని ఆలయమునందు సుందరేశ్వరుని విగ్రహము వెనుక 27 నక్షత్రముల చిత్రములు చిత్రింపబడియున్నవి. అమ్మవారి ఆలయమునందు ఆకుపచ్చరాతితో మీనాక్షీదేవి విగ్రహము కుడిచేయిపైకి ఎత్తి అందు కమలము మరియు అందు ఆకుపచ్చరంగులో చిలుక, ఎడమచేయి క్రిందికి జాలువార్చి కుడికాలు మడచిన భంగిమలో దర్శనము ఇస్తుంది. మధురై ఆలయము మీనాక్షీదేవి ఆలయముగా ప్రసిద్ధి చెందినను మీనాక్షీదేవి ఆలయము కంటే సుందరేశ్వరుని ఆలయము పెద్దది. సుందరేశ్వరుని ఆలయము ముందు విఘ్నేశ్వరుని విగ్రహము వద్ద అన్నముతో అతిపెద్దదిగా బంతివలే తయారు చేసి నివేదనకు సమర్పింతురు. మీనాక్షిదేవి ఆలయమందు పిల్లవానితో కూడిన మీనాక్షీదేవి విగ్రహము కలదు. ఇచట మీనాక్షీదేవిని అర్చించిన దంపతులకు సంతాన సౌఖ్యము కలుగునని గర్భముతో ఉన్న మహిళలు పూజించినట్లు అయిన సుఖప్రసవము జరుగునని అష్టానికుల నమ్మకము. పురాణ కథనము ప్రకారము పార్వతీదేవి తన భక్తురాలైన విద్యావతి చేసిన తపస్సుకు సంతోషించి విద్యావతి మరుజన్మమునందు ఆమె కుమార్తెగా జన్మించదనని ఇచ్చిన వరప్రభావము వలన అవతరించిన అవతారమే మీనాక్షీదేవి. ఆ ప్రకారము మీనాక్షిదేవి మదురై రాజైన మలయధ్వజుడు మరియు విద్యావతి మరుసటి జన్మనందు జనించిన రాణికాంచనమాల అనువారికి కుమార్తెగా జన్మించినది. ఆ రాజదంపతులకు చాలా సంవత్సరములు సంతానములేక సంతాము కొరకు ఆఖరి ప్రయత్నముగా ప్రత్యేకముగా యజ్ఞము నిర్వహించినారు. యజ్ఞమునందు మీనాక్షీదేవి 3 సంవత్సరముల బాలికగా పవిత్ర యజ్ఞకుండము జ్వాలల నుండి ఉద్భవించినది. ఆ బాలికకు అందరివలే 2 వక్షోజములు కాక 3 వక్షోజములు కలిగి మూడవ వక్షోజము దైవము నిర్ణయించినట్లు ఆమె ఇష్టము ప్రకారము ఆశ్చర్యకరముగా మాయమయ్యేడిది. రాజు తాను మగ సంతానమును కొరియున్నను అశరీరవాణి ఆ బాలికను రాజకుమార్తెగా పెంచమని తెలిపిన పలుకులు విని మలయధ్వజుడు ఎటువంటి అభ్యంతరము లేవనెత్తక అంగీకరించినాడు. రాజు ఆమెను పాండ్యరాణిరా రాజ్యమును పాలించునట్లు మరియు తన పేరుకు కీర్తి తెచ్చునట్లుగా పెంచినాడు. మలయధ్వజుడు మరణించిన పిమ్మట మీనాక్షి రాజ్యాధికారమునకు వచ్చి సైనికయాత్రలు చేసి తండ్రి రాజ్యము విస్తరించినది. ఇంద్రలోకముపై జరిపిన దండయాత్రనందు హిమాలయములలోని శివుని నివాసమైన కైలాసపర్వతముపై దాడిచేసి పోరునందు శివునితో ముఖాముఖి తలపడినది. అప్పుడు ఆశ్చర్యకరముగా ఆమె మూడవ వక్షోజము మాయమై మీనాక్షీదేవి శివుడే తన భర్త అన్నది తెలుసుకున్నది.
శివుడు మీనాక్షీదేవిని మదురై తిరిగి వెళ్ళవలసినదిగా ఆజ్ఞాపించినాడు. పిమ్మట శివుడు సుందరేశ్వరునిగా మదురై వచ్చి మీనాక్షితో కలిసి అనేకమంది దేవతల సమక్షములో మీనాక్షి సోదరుడైన మహావిష్ణువు జరిపిన వివాహబంధమునందు చైత్రశుద్ధ పౌర్ణమినాడు వారు ఇరువురు ఒక్కటి అయినారు. పిమ్మట మీనాక్షి సుందరేశ్వరుడు మదురైని చాలాకాలము పాలించినట్లు సుందరేశుని సుందరపాండ్యన్ గా పిలువబడుచు వారి కుమారుడు ఉగ్రపాండ్యన్ సుబ్రహ్మణ్యస్వామి అని పురాణ ప్రవచనము. మీనాక్షీదేవి సుందరేశ్వరుల కళ్యాణము వలన శైవ, శాక్త, వైష్ణవ మరియు స్కంద సాంప్రదాయములు ఒక్కటిగా హిందూ మతముగా కలసిపోయినవి. ప్రతి సంవత్సరము మీనాక్షిదేవి మరియు సుందరేశ్వర స్వామి వివాహ మహోత్సవము మిక్కిలి వైభవముగా జరుగును. ఇందు స్కంద మరియు వైష్ణవ విగ్రహమూర్తులకు కూడా ప్రాతినిధ్యం ఇస్తారు. మధురమీనాక్షీదేవి ఆలయము మదురై రైల్వే స్టేషన్ నుండి 2 కిలోమీటర్ల దూరములో నున్నది. తమిళనాడు రాష్ట్ర రవాణా సంస్థ మరియు పొరుగు రాష్ట్రముల నుండి బస్సు సౌకర్యము కలదు. మదురైనందు విమానాశ్రయమునకు దేశములోని వివిధ పట్టణముల నుండి విమాన సౌకర్యము కలదు. వసతికి మధ్యతరగతి మరియు ఉన్నత శ్రేణి హోటల్స్ ఉన్నవి. అంతేకాక మదురై రైల్వే స్టేషన్ నందు విశ్రాంతిగదులు ఉన్నవి. ఆలయము ఉదయము 5 గంటల నుండి మధ్యాహ్నం 12:30 వరకు, తిరిగి సాయంత్రము 4 నుండి రాత్రి 9:30 వరకు తెరచి ఉంటుంది. మదురై మీనాక్షిదేవి ఆలయమునకు దగ్గరలో నున్న కూడల్ అజ్హర్ ఆలయము మహావిష్ణువుకు అంకితమీయబడినది. తమిళ భాష నందు కూడల్ అనగా మదురై, అంతేకాక మదురై పూర్వము పేరు కూడల్ మరియు అజ్హర్ అనగా అందమైనది. మహావిష్ణువు నెలకొన్న ఈ ఆలయము ఆళ్వారులు కీర్తించిన 108 దివ్యదేశములలో ఒకటి. 5 అంతస్తుల రాజగోపురం మరియు ఆలయమండలి శిల్పములు యాత్రికులను ఆకర్షిస్తాయి. సముదాయము నందున్న ఆలయములు రాతిగోడలతో చుట్టబడియున్నవి. ప్రధానాలయమునందు కూడల్ అజ్హర్ మరియు దక్షిణముగా మరియొక ఆలయమునందు మధురవల్లిదేవి కొలువైయున్నారు. ఇవేకాక కృష్ణుడు, రాముడు, లక్ష్మీదేవి, నారాయణుడు మరియు ఇతర దేవతల ఉపాలయములున్నవి. ఆలయము పాండ్యరాజుల కాలములో నిర్మితము కాబడినను విజయనగర మరియు నాయక్ రాజుల కాలములో అభివృద్ధిపరచబడినది. కూడల్ అలగర్ పేరుతో పురాతన సంగం కాలము నుండి గ్రంథములలో కీర్తించబడినది. ఆలయము వివిధ వంశములకు చెందిన రాజులచే అభివృద్ధిపరచబడి అనేక విరాళములీయబడి తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వము దేవాదాయ శాఖవారి ఆధ్వర్యములో ప్రస్తుతము నిర్వహించబడుచున్నది. పాండ్యరాజుల కాలము నుండి ఆలయమునందు ఓణం పండుగ 7 రోజులు నిర్వహించు ఆచారము కలదు. బ్రహ్మాండ పురాణమునందు 7 భాగములందు కూడల్ అలగర్ గురించిన ప్రస్తావన ఉన్నది. ప్రీతు అనుగొప్పరాజు కూడల్ అలగర్ను పూజించాడు. స్వామి కరుణించి సంపదతోనూ అటుపిమ్మట మోక్షమిచ్చుట ద్వారా దేవించినాడు. పురాణ కథ ప్రకారము ఆలయమునందు తమ కీర్తనలచే కీర్తించు 12 మంది ఆళ్వారులలో ప్రముఖునిగా భావించబడి తన వైదిక రచనలతో మరియు నారాయణుని గొప్పదనము గురించి వాదించేది విష్ణుచిత్తుడు గురించి సంబంధించినది.
వల్లభదేవుడు ప్రతిరోజూ మారువేషములో రాజ్యమునందు పర్యటించుచు ప్రజల స్థితిగతులు పరిశీలించేదివాడు. పర్యటనలో ఒక పండితుడు వేసవిలో తినుబండారములు శీతాకాలమునకు సమకూర్చుకొనవలెనని ఆతనికి తెలిపినాడు. మరోవిధముగా యవ్వనమున పనిచేయుట ద్వారా వార్ధక్యమునకు దాచుకొనవలేను అన్నది సారాంశము. వల్లభదేవుడు ఆపలుకులకు సంతృప్తిపడక ఆ విషయమై జీవిత విలువలను చర్చించుటకు పండితసభను ఏర్పాటు చేసినాడు. పాండ్యరాజైన వల్లభదేముడు పరమపదము ప్రసాదించగలిగిన శక్తికల భగవంతుని తెలుసుకొనకొరుచు ఒక బంగారు చిలుక వేలాడదీసి తనకు పరమపదము పొందు మార్గము తెలిపినప్పుడు ఆ బంగారు చిలుక క్రిందపడుతుంది అని ప్రకటించినాడు. అనేకమంది తెలుపుటకు ప్రయత్నించి విఫలులైనారు. రాజపురోహితుడైన సెల్వనంబి సలహా ప్రకారము ఒక పర్యాయము వల్లభదేముడు విష్ణుచిత్తుని తన స్థానమునకు ఆహ్వానించగా తన వాదనయందు నారాయణుని కీర్తించి రాజునకు హితము మరియు పురుషార్థము గురించి వివరించి విష్ణుపదము ఒక్కటి మాత్రమే ముక్తికి మార్గమని తెలిపినాడు. రాజు విష్ణుచిత్తుని వాదనకు సంతృప్తి చెంది ఒక బస్తాతో బంగారము బహుమతిగా ఇచ్చినాడు. శ్రీవిల్లిపుత్తూరు ఆలయమునందలి గోపురము ఈ బంగారంతో చేయించినట్లు తెలుపుతారు. రాజు పాల్గొనిన యుద్ధమునందు కూడల అలగర్ ప్రత్యక్షమై రాజుకు విష్ణుచక్రము అనుగ్రహించినాడు. అప్పుడు రాజు స్వామిపై తిరుప్పలండు కీర్తించి మంగళాశాసనము కీర్తించినాడు. ఈరోజుకు కూడా ఆలయమునందు తిరుప్పలండు మరియు మంగళాశాసనము కీర్తించుతారు. మరియొక కథనము ప్రకారము కూడలజగర్ భక్తుడైన సత్యవర్ధనుడు అను పాండ్యరాజు ఒకరోజు స్వామిని దర్శించుటకు ముందుగా నదినందు చేతులు శుభ్రపరచుకొనుచుండగా చేతులందు ఒక మత్స్యము వచ్చినది. ఆ మత్స్యము విష్ణువు అవతారములలో ఒకటి అయిన మత్స్యావతారమని తలచి అప్పటినుండి పాండ్యరాజులు తమ పతాకమునందు మత్స్యము యొక్క చిత్రము నుంచుకొనేడివారు. సత్యలోకమునందు బ్రహ్మ త్రివిక్రమ, వామన అవతారము పిమ్మట విష్ణువు పాదములు కడుగగా ఆ నీటినందు రెండు బిందువులు మధురైనందు పడినవని, ఆ బిందువులు వాఘై మరియు కృతుమాల నదులుగా మారినవని, కృతుమూల నడియొడ్డున కూడలజ్గర్ ఆలయమున్నది. శివుడు సుందరేశ్వరునిగా మధురై వచ్చి మీనాక్షితో కలిసి అనేకమంది దేవతల సమక్షములో మీనాక్షి సోదరుడైన మహావిష్ణువు జరిపిన వివాహబంధమునందు వారు ఇరువురు ఒక్కటి అయినారు. పార్వతి మరో అవతారమైన మీనాక్షీదేవి సోదరునిగా సుందరేశ్వరునితో వివాహము జరుపుటలో కూడల్ అలగర్ అవతారమైన మహావిష్ణువు పాత్ర ప్రముఖము. ఆలయమునందు ఉదయం 7 నుండి మధ్యాహ్నం 12 వరకు, తిరిగి సాయంత్రం 4 నుండి 7:30 వరకు దర్శన సమయములు. ఆలయవసతి గృహములందు బస సౌకర్యము కలదు. మదురై రైల్వే స్టేషన్ నందు విశ్రాంతిగదుల సదుపాయము కలదు. పాండ్యరాజు సంతానం కోసం సప్తఋషుల సహాయంతో ఇక్కడ యజ్ఞం చేశాడని, యజ్ఞగుండం నుండి ఆడశిశువు వెలువడిందని, రాజు శిశువుకు మీనాక్షి అని పేరు పెట్టాడని నమ్ముతారు. కంచిపరమాచార్య వివరించినట్లు తెన్నంగూరులో మీనాక్షిదేవి మరియు శ్రీసుందరేశ్వరులకు ఆలయం నిర్మించబడింది. వివాహం కోసం, దంపతుల సఖ్యత కోసం, ఆనందకరమైన వైవాహిక జీవితం కోసం, సంతానం కోసం భక్తులు మీనాక్షిదేవిని ప్రార్థిస్తారు. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.